అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ప్రేమ అమ్మణ్ణి గారు, కుందా శైలజ, కుందా శైలజ, గండవరం నాని గారు, కండవరం నాని గారు.
నారాయణ సార్ ప్రోగ్రాంలో ఉన్నా. ఇప్పుడేనా లాస్ట్లో ఉన్నాను అన్నా? లేదునా అన్నా? సరేనా, పది నిమిషాలు. సరేనా, సరేనా. మీరు ముందరకు వచ్చారు, మీరు ముందర.
నిజాం సాయికిరణ్ గారు, కంచు రాధాకృష్ణ గారు.
నా పక్కకు మాలేదురన్నా. దేవుణ్ణి దీనిలేను. లేదు స్వామి, తీరు తీరు.
ఓకేనా? అందరికీ నమస్కారాలండి. నెల్లూరులోని మూలాపేటలోని శ్రీకృష్ణ ధర్మరాజస్వామి టెంపుల్ బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి వచ్చే నెల పదిహేనవ తేదీ వరకు జరుగుతాయి.
సరే, మోకాలు కిందకు వచ్చి కిందకు వచ్చి ఈడు కూడా తీసుకో, కిందకు పెట్టు.
ఈ బ్రహ్మోత్సవాలు మూడు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడతాయి. దీనికి ఈ యొక్క టెంపుల్కి ఒక కమిటీ ప్రస్తుతం లేనందువలన ఈ బ్రహ్మోత్సవాలు సక్రమంగా జరిపేందుకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేది చేయడానికి పద్దెనిమిది మందితో ఈ బ్రహ్మోత్సవాల కమిటీని ఏర్పాటు చేశాం. ఆ కమిటీని యాక్చువల్గా ఈరోజు వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఉత్సవాలు రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై మూడులో పంతొమ్మిది వందల ఎనభై మూడులో అనివార్య కారణాల వల్ల ఆపేశారు. మళ్ళీ రెండు వేల ఏడు దాకా మళ్ళీ స్టార్ట్ చేయలే. మళ్ళీ రెండు వేల ఏడు నుంచి స్టార్ట్ చేశారు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి చాలా సక్రమంగా యాక్చువల్గా ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. ఇక్కడ యాక్చువల్గా ఒక పెద్ద బావి ఒకటి ఉంది, నాగుల పుట్టు ఉంది.
ఈ నాగుల చవితి రోజు ఈ పుట్టకైతే వేలాది మంది యాక్చువల్గా మహిళలు రావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల్లో ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి వచ్చే నెల పదిహేనవ తేదీ వరకు జరిగే ఈ ఉత్సవాల్లో యాక్చువల్గా ఒకటవ తేదీ, ఐదవ తేదీ, పద్ పదమూడవ తేదీ చాలా ముఖ్యమైన దినాలుగా యాక్చువల్గా ప్రజలు భావిస్తారు. నేను అందరికీ ఒకటే చెప్పేది, ఏ కమిటీ అయితే ఇప్పుడు వేసామో ఆ పద్దెనిమిది మంది ఈ నెల ఇరవై ఐదు నుంచి వచ్చే నెల పదిహేనవ తేదీలో జరిగే ఈ ఉత్సవాల్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా చేయాల్సింది కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ శాఖ కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ్యతలు నిర్వహించాలని, అదేవిధంగా అధికార ఇతర అధికారులు కూడా యాక్చువల్గా వాళ్ళ బాధ్యతలు నిర్వహించి ప్రజలకి, భక్తులు ఎవరైతే ఉండారో భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.